నా పేరు పూల శ్రీనివాస్.
సార్.
నేను కూకట్పల్లి ఆల్విన్ కాలనీలో ఉంటాను. మరి రంగక్షేత్రం వారు ఈరోజు ఈ నాటక సమాజాలకు సేవ చేసినందుకు గాను మరి మమ్మల్ని గౌరవిస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గత 45 సంవత్సరాల నుంచి ఈ నాటక రంగ కళాసేవలో ఉన్నాము. అలాగే కొంతమంది యాక్టర్లను, నాటక కళాకారులను తయారు చేసి ఇదే జీవనోపాధిగా బ్రతుకుతున్నాం మేము. అటువంటి మా అలాంటి కళాకారులను ఈ రంగక్షేత్రం వారు సహృదయంతో మరి మమ్మల్ని ఆదరించి ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మేమే కాదు, ఇంకా చాలామంది కళాకారులు ఉన్నారు. వారిని కూడా గుర్తించి వారికి కూడా ఇటువంటి సన్మాన కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులకు, మరి ఈ రంగక్షేత్ర వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదములు.
సార్.